ఇలా ఆలయాలంటే ఏదో మామూలు గీత కాదు అసలు. దాన్ని బట్టి స్థాయిని బట్టి స్థలాన్ని బట్టి అంతస్తులు అవన్నీ ఏర్పడుతూ ఉంటాయి. గట్టిగా ఒకటి కాదు, రెండు కాదు. ఇంకా చూపిస్తాను అంటే అవగాహన కోసం మీకు. ఒక చిన్న ఆలయం ఓన్లీ ఏకతలం కావాలి, రెండు అంతస్తులు కావాలి, మాకు ఇంతే శక్తి ఉందంటే అలా. ఇంకా రెండు నిమిషాలు మీకు మేము కట్టినటువంటి పెద్ద ఆలయాలు ఉన్నాయి చూపిస్తాను. అంతటితో ఇక ఇలా ఎలా ఉంటుందంటే మీరు ఊ ఊహించలేరు అసలు, ఇది మనుషులు చెక్కిందా అన్నట్టు ఉంటుంది అనమాట. మనకంతా దాన్ని బట్టి ఆలయాలను అనుకోవటం మాకు అది అలవాటు, చేసే పని అది కాబట్టి మేము అది గొప్ప అని అనుకోకూడదు. అది మేము చేసే పనులే అవి.
ఆగు ఆగు నానమ్మ దగ్గర హెల్మెట్ అది.
ఇవి మొన్న ఇటీవల చాలా పెద్ద దేవాలయాలు కట్టాము అమరావతిలో, చాలా పెద్దది, పదమూడు కోట్లు. ఎంత పెద్ద మహర్షి వేద వేదాలు రాసినటువంటి ఆ వేదవ్యాసుడికి భారతదేశంలో కేదార్నాథ్ దగ్గర ఋషికేశ్లో ఒక చిన్న ఆలయం ఉంది ఆయనకి, మిగతా చోట్ల ఆలయాలు లేవు. అందుకని ఒక మహానుభావుడు కట్టించాడు. అత్యద్భుతం అన్నమాట. ఒకేసారి దాంట్లో ఐదు ఐదు వేల మంది కూర్చోవచ్చు, ఐదు వేల మంది ఒకేసారి కూర్చుంటారు. అలా ఇవన్నీ ఇక్కడ చూస్తే చాలా ఇది కాబట్టి మేము అంటే ఏమిటి, మేము ఆలయ నిర్మాణంలో అయ్యగారు ఎలాగైతే ఆగమంలో శిక్షణ తీసుకున్నారో, మేము శిల్పాలు ఆ ప్లాన్ వేయటాల్లో మేము కూడా శిక్షణ తీసుకున్నాము. అది మాకుండే గొప్పతనం అనుకోవడానికి లేదు, నేర్చుకున్నాం. ఇప్పుడు రైతు రైతు మామూలు శాస్త్రవేత్త అని చెప్పండి, డాక్టర్ అని చెబుతాడు, చెట్టు అరుపును బట్టి వర్షం వస్తుందని చెబుతాడు రైతు. మరి అందరికంటే గొప్ప సైంటిస్ట్ రైతు. మనకి వాళ్ళు అన్నం పెట్టి దేశాన్ని కాపాడేది రైతు. రైతుని ఏదో లుంగి కట్టుకున్నాడు, పాపం చెప్పులు వేసుకుని నడుస్తున్నాడు అని చిన్న చూపు చూడకూడదు మనం. వాళ్ళంత రైతులంత గొప్పవాళ్ళు రెండో వాళ్ళు లేరు. అలా మనం అలా అనుకుంటాం మనం. కాబట్టి నేను ఇప్పుడు చెప్పేది ఏమిటి అంటే, ఒకటి ఇది మా వృత్తి, రెండు అయ్యగారు వాళ్ళు మాకు గైడెన్స్ ఇస్తారు. గైడెన్స్ అంటే ఇదిగో ఇలా చేయాలి, దాని ప్రమాణం ఇలా ఉండాలి, ఈ మూర్తి లక్షణం ఇలా ఉండాలని చెబితే మేము చేసుకుంటూ పోతాం అన్నమాట. ఒకటి. రెండు, ఆ రోజే ఇక్కడ తొర్లికొండ వచ్చిన రోజే నా నాతో మిమ్మల్తో మాట్లాడించారు అయ్యగారు. అసలు అక్కడి నుంచి వద్దామని ప్లాన్ చేశాం, కానీ కుదరలా. మళ్ళీ రెండోసారి మేము ఆ శ్రీమన్నారాయణ శ్రీ చిన్నజీయర్ గారిని కలిసినప్పుడు కూడా, అయ్యా ఇదిగో ఈ ప్రాంగణంలోనే చెబుతున్నాను, మీరు మళ్ళీ ఈ అర్పపల్లి రావాల్సిందని ఆ రోజు ఆదేశాలు వేశారు. వేసిన తర్వాత ఏమైందంటే మాకుండే బిజీ షెడ్యూల్స్ కుదరక ఈరోజు అక్కడికి వెళ్ళి అక్కడి నుంచి ఇక్కడికి వచ్చాము. అన్నిటికి మించి సంతోషం ఏంటంటే ఆదేశాల ప్రకారం సంతోషించడం ఏంటంటే ఒక్క మాట, నిజంగానే మనం ఇవాళ అంటే ఒక రూపాయి కోటీశ్వరుడు కూడా ప్రారంభం రూపాయే. మనం పేదవాళ్ళు అని అనుకోకండి. మీరు అయ్యగారు చెప్పినట్లుగా మీలో ఏ రకమైన ఈర్ష్య, ద్వేషం, అసూయ, కుళ్ళు, కుతంత్రాలు ఉండవు. ఎందుకు ఉండవు అంటే వాళ్ళ మాదిరిగా డబ్బులు లేవు. డబ్బులు ఉన్న వాడికి అన్నీ అవే ఉంటాయి అన్నమాట. అట్లని మనం దూరం చేసుకోకూడదు. వాళ్ళలో కూడా మంచి వాళ్ళు ఉంటారు. ఇందాక మేము వస్తుంటే అయ్యగారు ఒక చక్కటి రామాచారి గారి ప్రోగ్రాం చూపించారు. చిన్నజీయర్ గారు ఆనంద బాష్పాలు రాల్చాడు ఆయన. దానికి వచ్చిన వాళ్ళంతా బాగా ధనికులే. వాళ్ళలో మార్పు తీసుకొచ్చింది. అయ్యో మనం ఇలా చేయకూడదు కదా, ఇక్కడి నుంచి సమాజానికి హితం కోసం పాటుపడాలి, ధార్మిక కోసం పాటుపడాలి, సనాతన ధర్మాన్ని కాపాడాలని ఆ రోజు నుంచి మార్పు వచ్చింది. నేనేమంటానంటే మీరు కూడా మాకు మీకు ఉన్నదేందో చెప్పమంటారా? కొండంత గుండె ఉంది మీకు, ఉందా లేదా? అలాగే ఈ చుట్టుపక్క ఇంత సుందరతరమైనటువంటి ఎందుకైనా అక్కడ కూడా అక్కడ కూడా కొండ మీద ఉన్నాడు అంటే మాకు ఆలయాలు నిర్మించడానికి కానీ దేవుడు ఉండటానికి కానీ ఒక రూల్ ఉందన్నమాట. వనే గిరేచ నగరేచ ఇవ పుణ్య వృక్షంతు తటాకే. వనం, వనం అంటే అడవి, నీరు, గిరేచ కొండల మీద, రెండవ కేటగిరీ అది. ఎప్పుడు కొండల మీద ఎందుకుంటారు అంటే అక్కడ ప్రశాంతత దొరుకుతుందన్నమాట, హాయిగా ఉంటుంది. ఇంట్లో రణగుణధనులు లేక వీధుల్లో ఆ గొడవలు ఇవన్నీ లేకుండా మీరు ఆ బూతులు వినలేము, మనం ఇక్కడ ఆ తిట్లు వినలేము. ఎంత హాయిగా ఉంటుందంటే మీరే మళ్ళీ అక్కడ పోయిన తర్వాత మామూలు అవుతుంటాం, పొలం వెళ్తాం, ఎవరు వృత్తులు వాళ్ళు చేసుకుంటాం. కానీ ఇలా ఆలయాలు కొండల మీద కట్టినప్పుడు మాత్రమే మీరు అలా చిన్నగా కష్టపడి పైకి ఎక్కడం. ఎందుకు కొన్ని వేల మంది ఎవ్రీడే నడుస్తున్నారు? దాదాపుగా పద్దెనిమిది వేల మంది నడుస్తారు ఎవ్రీడే కొండకి. అక్కడ ఎందుకు వెళ్తున్నారు? వాడు పిచ్చెక్ కాదు, వాడు వెళ్ళలేక కాదు, కారు కింద పెట్టి కాలి నడకన పైకి వెళ్తారు. అది అంకిత భావం. మనం ఒక నమ్మకం అంటాం, మీరు పెట్టుకునే నమ్మకమే. ఆ నమ్మకం మీకు మళ్ళీ దేవుని ఆశీర్వచనం రూపంలో మేలు జరుగుతుంది. అది ఎలాగూ అంటే విత్తనాలు గుప్పెడే చల్లుతాం మనం. అక్కడ ఎన్ని చల్లుతాం? గుప్పెడు చల్లుతాం, గంపడు వడ్లు వస్తాయి మనకు. అది స్వామివారు కూడా మనకి వారి ద్వారా మనం నేర్చుకోవాల్సింది మంచిని విందాం, మంచిని పెంపొందించుకుందాం మనలో. అన్నిటికి మించి ఏమిటంటే ఎందుకు ఆలయం కావాలి, అసలు అవసరమా అంటే రకరకాల అన్నమాట. దాంట్లో ఉండాలి ఉండకూడదు అని కాదు, కానీ గ్రామంలో ఇప్పుడు చూడండి, మనం దేవుడి పెళ్లికి అందరు పెద్దలు అంటాం. ఇది మనది కాదు, కానీ మనదే, వ్యక్తిగతంగా మనది కాదు. ఇప్పుడు తిరుపతి రెడ్డి గారిది కాదు, వెంకటరెడ్డి గారిది కాదు, సుబ్బారావు గారిది కాదు, కాదు, కానీ అందరిది. అవునా కాదా? గుడి అనగానే ఎంత ఉత్తెత్తుకొని వస్తాం, అక్కడ రికార్డు మోగిందంటే మీరు వస్తున్నారా లేదా? అలా సామూహికంగా సమిష్టిగా మనది అనేది ఏదైనా ఉంది అంటే నిజంగా ఒక ఆలయమే. అందరినీ కలుపుతుంది, కట్టుబాటులోకి తెస్తుంది, తప్పులు చేస్తే భయాన్ని కలిగిస్తుంది.